Shifa We Care I V F centre, Shifa We Care సంతాన సాఫల్య కేంద్రం ప్రారంభించి ఒక సంవత్సరంలోనే అద్భుత ఫలితాలు సాధించాం. తొంభై శాతం సక్సెస్ రేట్ సాధించాం. ముఖ్యంగా ఈ మదనపల్లి, పుంగనూరు, చౌడేపల్లి, రాయలపేట తర్వాత పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఐవీఎఫ్ సెంటర్ లేదు. కావున ఈ ఆదివారం అనగా పదకొండవ తేదీ ఈ ఆదివారం తొమ్మిది నుంచి రెండు గంటల వరకు ఉచిత సంతాన సాఫల్య కేంద్రం free camp, I V F free camp ఉంది. అందరూ ప్రజలు మదనపల్లి, పుంగనూరు, చౌడేపల్లి ఇటువంటి చుట్టుపక్కల ప్రాంత పలమనేరు ప్రాంతాల పక్కల ఈ ఫ్రీ క్యాంప్ సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ మా క్యాంపులో మీరు చూస్తుంటే అత్యాధునిక అత్యాధునిక పరి పరికరాలు ఉన్నాయి. ముఖ్యంగా ఐవీఎఫ్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అంతా చాలా మంచి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి మా దగ్గర. అందుకే మంచి ఫలితాలు సాధించగలుగుతున్నాం. ఈ క్యాంప్లో ముఖ్యంగా సంతాన అంత పిల్లలు లేని దంపతులకి ఇది ఒక చక్కటి అవకాశం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మా దగ్గర laparoscopic hysterectomy, laparoscopic hernia, laparoscopic ట్యూబెక్టమీలు, IVF చికిత్సలు, ఐయుఐ చికిత్సలు కూడా చేయబడతాయి. ముఖ్యంగా చెవు ముక్కు గొంతు సమస్యలు, పిల్లలు లేని వారి వినికిడి సమస్యలు వారికి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా కూడా చేయబడుతుంది. తర్వాత జనరల్ సర్జరీ విభాగంలో ఈ ఫిస్టులా, పైల్స్ కానీ, ఏదైనా హైడ్రోసిల్, హర్నియా, కొలిసిస్టైటిస్ ఇట్లాంటి సమస్యలను కూడా దానికి కూడా ఇక్కడ పరిష్కారం చేస్తాం. కావున ఈ ఆదివారం పదకొండవ తేదీ తొమ్మిది నుంచి రెండు వరకు ఉచిత సంతాన సాఫల్య శిబిరంతో పాటు చెవు ముక్కు గొంతు సమస్యలకు, తర్వాత జనరల్ సర్జరీ విభాగాలు కూడా చూడబడుతుంది. ఈ అవకాశం అందరూ వినియోగించుకొని ఈ క్యాంప్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Shifa We Care I V F centre, Shifa We Care సంతాన సాఫల్య కేంద్రం ప్రారంభించి ఒక సంవత్సరంలోనే అద్భుత ఫలితాలు సాధించాం. తొంభై శాతం సక్సెస్ రేట్ సాధించాం. ముఖ్యంగా ఈ మదనపల్లి, పుంగనూరు, చౌడేపల్లి, రాయలపేట తర్వాత పరిసర ప్రాంతాల్లో ఎక్కడ కూడా ఐవీఎఫ్ సెంటర్ లేదు. కావున ఈ ఆదివారం అనగా పదకొండవ తేదీ ఈ ఆదివారం తొమ్మిది నుంచి రెండు గంటల వరకు ఉచిత సంతాన సాఫల్య కేంద్రం free camp, I V F free camp ఉంది. అందరూ ప్రజలు మదనపల్లి, పుంగనూరు, చౌడేపల్లి ఇటువంటి చుట్టుపక్కల ప్రాంత పలమనేరు ప్రాంతాల పక్కల ఈ ఫ్రీ క్యాంప్ సద్వినియోగం చేసుకోవాలి. ఇక్కడ మా క్యాంపులో మీరు చూస్తుంటే అత్యాధునిక అత్యాధునిక పరి పరికరాలు ఉన్నాయి. ముఖ్యంగా ఐవీఎఫ్ సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ అంతా చాలా మంచి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి మా దగ్గర. అందుకే మంచి ఫలితాలు సాధించగలుగుతున్నాం. ఈ క్యాంప్లో ముఖ్యంగా సంతాన అంత పిల్లలు లేని దంపతులకి ఇది ఒక చక్కటి అవకాశం. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. మా దగ్గర laparoscopic hysterectomy, laparoscopic hernia, laparoscopic ట్యూబెక్టమీలు, IVF చికిత్సలు, ఐయుఐ చికిత్సలు కూడా చేయబడతాయి. ముఖ్యంగా చెవు ముక్కు గొంతు సమస్యలు, పిల్లలు లేని వారి వినికిడి సమస్యల వారికి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ ద్వారా కూడా చేయబడుతుంది. తర్వాత జనరల్ సర్జరీ విభాగంలో ఈ ఫిస్టులా, పైల్స్ కానీ, ఏదైనా హైడ్రోసిల్, హర్నియా, కొలిసిస్టైటిస్ ఇట్లాంటి సమస్యలను కూడా దానికి కూడా ఇక్కడ పరిష్కారం చేస్తాం. కావున ఈ ఆదివారం పదకొండవ తేదీ తొమ్మిది నుంచి రెండు వరకు ఉచిత సంతాన సాఫల్య శిబిరంతో పాటు చెవు ముక్కు గొంతు సమస్యలకు, తర్వాత జనరల్ సర్జరీ విభాగాలు కూడా చూడబడుతుంది. ఈ అవకాశం అందరూ వినియోగించుకొని ఈ క్యాంప్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.